నమస్తే అండి. మొన్న వారం రోజుల క్రితం గోదావరి ఎంత స్పీడ్గా ఉందో ఇప్పుడు కొంచెం తగ్గిందండి. మన వాతావరణం కూడా మారింది కదండి, వర్షాలు తగ్గినాయి కాబట్టి కొంచెం గోదావరి కూడా శాంతమైంది. లేకపోతే ఎంత వరదని బాబు పొలమంట వచ్చేది. అసలు ధవళేశ్వరం పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి చూడడానికి అయితే వచ్చానండి. ఇక్కడ నీరు అయితే బయట చాలా ఉందండి బాబు. అయ్య బాబు నీరు ఏంటి బాబు అంత వెళ్ళిపోతుంది పొలమంటని. అమ్మ బాబాయ్ సరే అని చెప్పి అలా పైకి వచ్చాను. ఈరోజు బ్యారేజ్ కూడా చూస్తే మట్టుకు నీరు మట్టుకు భలే ప్రశాంతంగా వెళ్తుందండి. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో గోదావరి. మన బ్యారేజ్ అండి, ధవళేశ్వరం బ్యారేజ్ అది. ఈ నీరు అంతా అలా వెళ్ళిపోయి మన సముద్రంలో కలిసిపోద్దండి. మొత్తం ఎంత నీరు వెళ్ళిపోతుందో సముద్రంలో, ఎంత నీరు వెళ్ళినా అదే ఉప్పగా ఉంటుంది. సరే అండి, ఇలా మనం ముందుకు వచ్చేస్తే మన బ్యారేజ్ చూసారు ఎంత అందంగా ఉందో. అది ఇది ధవళేశ్వరం బ్యారేజ్ అండి. తెలిసిన చెప్తున్నాను, తెలిసినా సరే సర్లే అని చెప్పేసి పులస వచ్చినా కనుక్కోని చెప్పేసి ఇలా ఎదరికి వచ్చానండి. వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి, బుల్లి బుల్లి రొయ్యలు ఉన్నాయి, అలాగే కొరమీనలు ఉన్నాయి, పీతలు ఉన్నాయి. ముఖ్యంగా సేరుమీన అండి. సేరుమీన మనకు చాలా ఇష్టం అండి. ఎప్పుడో తిన్నాను, ఈ మధ్యకాలంలో తినలేదు, మళ్ళీని ఒకసారి పట్టుకెళ్ళాలి. సరే పులస ఏమైనా వచ్చిందేమో అని అడిగానండి. వీళ్ళకి ఎంత ఎటకారం అంటే మా గోదావరి కదా పులస వచ్చిందా బాబు అని అడుగుతుంటే, ఇప్పుడే టిఫిన్ చేసి వెళ్ళిపోయిందమ్మా, మళ్ళీ వస్తే నువ్వు అడిగాని చెప్తానులే అన్నారండి. నాకు సౌండ్ లేదు, అమ్మ బాబు అనుకున్నాను నేను. సర్లే అని చెప్పి అలా ముందుకు వస్తే ఈ కొంగ చూడండి, ఇంకా పొద్దున బ్రేక్ఫాస్ట్ అవ్వలేదేమో, ఏమి దొరక్క అలా చూస్తుంది. వీళ్ళ మట్టుకు వల మీద వల వేసేస్తున్నారండి. ఈ వలనేమో చిన్న చిన్న రొయ్య పిల్లలు అయితే పడుతున్నాయండి. మరీ చిన్నగా ఉన్నాయి, మరి ఎలా క్లీన్ చేసుకుంటారో తెలియదు, కానీ ఎప్పుడు తినలేదు పెద్ద రొయ్యలు తప్ప. సో మా వీడియో నచ్చితే కొంచెం లైక్ చేసి పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయనట్టు ఉంటుంది. ఏమండి ఉంటాను మరి.